వేరే వేరే ప్యానళ్లతోని ఇక్కడ నిలబెట్టడం జరుగుతా ఉంది. అవతల ప్యానల్ వ్యక్తులు ఏమంటున్నారంటే మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారికి వయసు మీద పడదని చెప్తా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు పాలకవర్గంలో బైలాని తులిపితే తేనె తుట్టని తులిపినట్టే అని చెప్పిన వ్యక్తులు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు పాలకవర్గంలో బైలా కమిటీకి కన్వీనర్ గా నియమించినప్పుడు ఆ వయసు మీద పడ్డది మీకు గుర్తు రాలేదా? అంటే మీకు అవసరం ఉన్నప్పుడు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారు కావాలి, అవసరం లేనప్పుడు మాత్రం వయసు మీద పడ్డది. ఈ ద్వంద్వ ప్రమాణాలని, ద్వంద్వ వైఖరిని ఛాంబర్ ఆఫ్ కామర్స్ పదమూడు వందల ఐదు మంది సభ్యులు, పద్దెనిమిది శాఖలు ఏకముక్తంగా ఖండించి మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారి విజయానికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జిఎస్టి విషయంలో అప్పటి ఎంపీ గారు నామా నాగేశ్వరరావు గారు తీసుకొని నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ప్రతి విషయంలో ఒక సభ్యుడు అతని భూమి అతనికి కాకుండా సూసైడ్ చేసుకోవడం జరిగింది. రెండు ఎకరాల ముప్పై ఏడు గుంటల భూమిని అప్పుడున్న కలెక్టర్ ఇప్పుడు లేడు, అప్పుడున్న ఆర్టీఓ ఇప్పుడు లేడు, ముగ్గురు ఆర్టీఓలు ముగ్గురు కలెక్టర్ మారినా కూడా మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారు ఎమ్మటపడి రెండు ఎకరాల ముప్పై ఏడు గంటల భూమిని చేయించడం జరిగింది. అప్పుడు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారు వయోవృద్ధులు మీకు గుర్తు రాలేదా? మీ ద్వంద్వ ప్రమాణాలను వీడనాడి మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారి యొక్క విజయానికి పదమూడు వందల ఐదు మంది సభ్యులు తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.